హలో గాయ్స్, అందరు ఎట్లురు? నేనైతే అస్సలు బాగాలేనబ్బా. వీడియోస్ చూస్తున్నాడు, వేలకు వేలు వ్యూస్ పోతున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి గాయ్స్, నాకు కూడా ఖుషిగా ఉంటుంది. ముచ్చట ఏంటంటే మేము ఈవేళ ముంజలు తీసుకుపోదామని ఫిక్స్ అయ్యాం. మా తమ్ముడు చూడండి ఎలా ఎక్స్ట్రా చేస్తుండో. అయితే ముంజలు ఇప్పుడు లాస్ట్ స్టేజ్ కాబట్టి ముంజలు అన్నిటికీ చెట్లకు అన్నిటికీ అయిపోయినాయి. ఇంకా మామూలు మామూలుగా ఉన్నాయి. అవి కూడా ఇగో ఈ చెట్టు ఒక చెట్టు కాదంటే ఇంకో చెట్టు ఎక్కించినాం. ఈ తాటి మండలన్నీ కొట్టి ఆయన ఎక్కిండు పాపం చాలా కష్టపడి. ఎంతైనా గౌడ్ సాప్ అంటే గౌడ్ సాపే. తిను మా డాడీ పడ్డే పడ్డట్టే ఏరినాం. ఫుల్ అంటే ఫుల్ ఎండ కొట్టింది గాయ్స్ ఇలా టైంకి సుర్రు సుమ్మ అయింది. అక్కడ బ్లూ షర్ట్ వేసుకున్న అన్నయ్య మాకంటే మాకు కావాలని అటు సైడ్ పడ్డాయని ఆయన తీసుకుంటుండు, ఇటు సైడ్ పడ్డాయని మేము తీసుకున్నాం. ఈ అన్నది హైదరాబాద్ అట, టైంపాస్కి అలా ఊరికి వచ్చిండు. ఇవి తిందామని మేమైతే ఇంటికి పట్టుకొచ్చినాం. మొత్తానికి అయితే ఒక బస్తా వేసుకొచ్చినాం. ఇక తిందామని దీనికి షీల్డ్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నాం. ఇది చూడండి రక్షా కవచం ఎట్లుందో. కానీ లేతగా అంటే లేతగా ఉన్నాయి గాయస్, మస్తు ఉన్నాయి ముంజలు. ఎట్లున్నాయి అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. తిందామని స్టార్ట్ పెట్టినాం. ఇక ఇంట్లో అందరం ఒక్కనే, నాకైతే కోయనీకి రాదు, ఏదో అట్లా ట్రై చేసిన వీడియో తీద్దామని. ఇలా అంతా పైన అంతా నీట్గా కోసేసి దాంట్లోనే నీట్గా తీయాలి. యాక్చువల్గా అక్కడ గౌడ్ షాప్తోనే కట్ చేపిద్దాం అనుకున్నాం కానీ ఆయన టైం లేదన్నాడు. ఆడికే మస్తు లేట్ అయింది, అందుకనే మేమే కోసినాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.